అన్నా, ఎంతగా ప్రయాసపడి మనల్ని మనం భద్రం చేసుకుందామన్నా, ఎంతగా మన బిడ్డలను మనం భద్రం చేద్దామన్నా, ఎంతగా మన జీవితాలు, మన వ్యక్తిత్వాన్ని, మన ప్రవర్తనను భద్రపరుచుకుందాం అనుకున్నా దేవుని అనుగ్రహం లేకపోతే మన వల్ల కాదు. ఈరోజు చూడండి, ప్రపంచం అంతా ఎంత గందరగోళం అయిపోతుంది. ఎటు చూసిన ప్రమాదాలు, ఆటంకాలు, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో తెలియదు. కానీ దేవుని ఎడల భయభక్తులు కలిగి ప్రార్థన చేసి, ప్రభువా నువ్వు నాకు మా కుటుంబానికి ప్రాకారం గల ఇల్లుగా ఉండు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడే ప్రాకారంగా ఉంటే, అందుకే శాలమన్న కూడా ఆ పాట రాశారు. ఏ పాట? నీ రక్తమునే ప్రాకారము చేసి కాపాడుకుంటిని నన్నింత కాలం, నీ రక్తమునే ప్రాకారము చేసి కాపాడుకుంటిని నన్నింత కాలం. యేసయ్యా యేసయ్యా స్తుతి పాత్రుడవు నీవేనయ్యా, యేసయ్యా యేసయ్యా స్తోత్రార్హుడవు నీవేనయ్యా, ఆశ్రయమే నీ రక్తమే నా జీవిత ఆధారమే. హల్లెలూయా. ఆయన రక్తమును ప్రాకారం ఎవరైతే బాప్తిసం పొందారో, ఎవరైతే ప్రతి ఆదివారం బల్లారాధనలో ప్రభు శరీర రక్తంలో చేవేస్తున్నారో, ఈరోజు మనకి మనుషులు అందలేకపోవచ్చు, చుట్టూ శత్రువులు ఉండొచ్చు, అనేక రకాల ఆటంకాలు, అభ్యంతరాల్లో ఎప్పుడు ఏం జరిగిద్దో మనకి అర్థం కాని పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఒకటి సత్యం ఏంటంటే, బైబిల్ చెప్తున్న వాక్యంలో సత్యం, ఆయన రక్తమును ఎవరు ఆశ్రయిస్తున్నారో వారి చుట్టూ ఆయన రక్తము కాపుదలగా ఉంది. స్తోత్రం. ఇశ్రాయేలుల ఇంటి మీద ఎలాగైతే రక్తపు గుర్తు వేసుకున్నారో, అప్పుడు మరణ దూత ఎలాగైతే రాలేదో, సంహారకుడు ఎలాగైతే రాలేదో, అలాగా ఎవరైతే యేసు రక్తంలో కడగబడి బాప్తిజం పొంది ఆ ఇంట్లో ప్రార్థన చేస్తుంటారో, ఏ సంహారకుడు, ఏ నాశనము దేవుని సెలవు లేకుండా ఆ ఇంటిని ముట్టలేదు. స్తోత్రం. 60వ కీర్తన, యెషయా గ్రంథం 60లో ఉంటది. ఒక్క మాట చదవండి. ఎన్నో వచనమో చదవాలి. 60వ అధ్యాయం 18వ వచనం, యెషయా గ్రంథం 60:18. ఇకను నీ దేశమున బలాత్కారం అనే మాట గాని, నీ సరిహద్దుల్లో పాడు అనే మాట గాని, నాశనము అనే మాట గాని.